Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి మండలంలో ఆదివారం రోజున టీడీపీ పార్టీ కార్యాలయం నందు దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి మరియు టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో టీడీపీ మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు జన్మదినం సందర్భంగా టీడీపీ నాయకులు, అభిమానులు పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి నారపుశెట్టి పాపారావుకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దర్శిలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పాపారావు గారు మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, అలాగే మంచి ఉన్నత పదవుల్లో ఉండాలని దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి కడియాల లలితసాగర్ గారి తరఫున మరియు నియోజకవర్గంలోని మనందరి నాయకుల తరఫున కూడా మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తూ కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియపరుస్తూ.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
నమస్కారం. ఈరోజు దర్శి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ నారపుశెట్టి పాపారావు గారి పుట్టినరోజు సందర్భంగా దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పార్టీ ఆఫీసులో ఈరోజు కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరచడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా నారపుశెట్టి పాపారావు గారు మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, అలాగే మంచి ఉన్నత పదవుల్లో ఉండాలని దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి కడియాల లలితసాగర్ గారి తరఫున మరియు నియోజకవర్గంలోని మనందరి నాయకుల తరఫున కూడా మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తూ కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియపరుస్తూ.